శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కళ్ళు మొక్కలు నాటుకున్న నెల రోజులకి ఇలాంటి పిచ్చి మొక్కలు ఏమన్నా ఉంటే తీసేసుకొని ఈ మట్టిని ఇలా లూజ్ చేసుకోవాలి. వర్షాలకు గట్టిపడి వేళ్ళు సరిగ్గా పాకవు, మొక్క సరిగ్గా గ్రోత్ ఉండదు. వేరు వ్యవస్థ దెబ్బ తినకుండా ఇలా లూజ్ చేసుకొని మొక్క మొదట్లో ఇలా పెట్టుకుంటే మొక్క వేర్లు ఇక్కడ బాగా పాకి మొక్క బలంగా పెరుగుతుంది. ఈ వర్షాకాలంలో మడులన్నీ నీట్గా ఉంచుకోవాలి. లేదంటే ఇట్లాంటి మనం మల్చింగ్ ఇలాంటి పిచ్చి మొక్కలు ఇలాంటివి ఉంటే అంతకుముందు ఎండాకాలంలో వేసిన మల్చింగ్ మొ మల్చింగ్ ఆకులు అలాంటివన్నీ ఉంటే చీడపీడలు ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి మడుల్ని నీట్గా ఉంచుకోవాలి. కొన్ని వేర్లు తెగిన ప్రాబ్లమే ఉండదు, మళ్ళీ కొత్త వేర్లు వస్తాయి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క కుండీలో అవి తులసి మొక్కలు నేను వేరే వాటిల్లో నాటుకుంటాను, అందుకని వాటిని ఉంచుతున్నా తీసేయకుండా. ప్రతి ఒక్క కుండీని ఇలా మొక్కకి సపోర్టుగా మట్టి నెట్టినట్టు ఉంటుంది, కొంచెం మట్టిని లూజ్ చేసినట్టు ఉంటుంది. వర్షాలకు గట్టిపడిన మట్టి నేను ప్రతి ఒక్క కుండీలో ఇలానే చేసుకున్నాను. ఆ దొండ చెట్టు ఇలా ఎండిపోయిన కొమ్మలకి అల్లించుకుంటున్నాను, నాకు పందిరి వేయటం చేత కాదు కాబట్టి. ఇది చెమ్మ, తీగ చెమ్మ అల్లుకుంటుంది. ఈ అల్లుకునే మొక్కల్ని ఎటు పడితే అటు పోనీయకుండా కొంచెం జాగ్రత్తగా మనం తాళ్ళతోనో తీగలతోనో ఎటో కట్టు పాకిచ్చుకుంటే అవి బాగా పాకి మనకి ఉత్పత్తి కూడా బాగా వస్తుంది.
ఇక్కడ కూడా ఒక తీగ చెమ్మ ఉంది. ఇలా ప్రతి మడిని మనం ఇలా మొక్కకు సపోర్టుగా మట్టిని ఇలా పెట్టేసుకొని లూజ్ చేసుకోవాలి. కొద్ది రోజుల తర్వాత మొక్క పెద్దదయ్యే కొద్దీ ఆ మొక్కకు మనం కర్రలు సపోర్ట్ ఇచ్చుకోవచ్చు. గోంగూర కొద్ది రోజులు వీటిని వీటిని హార్వెస్ట్ చేస్తాను కాబట్టి వీటికి ఏమి వేళ్ళు కదిలించని అవసరం లేదు మట్టిని. నేను తర్వాత ఈ మడిలో మళ్ళీ ఎరువు కలుపుకొని ఏమన్నా మొక్కలు నాటుకోవాలి. ఇవి బీన్స్, ఇవి చిన్న మొక్కలే కాబట్టి ఇప్పుడు వీటిని కదిలించని అవసరం లేదు. కొంచెం పెరిగిన తర్వాత అప్పుడు మనం మట్టి సపోర్ట్ ఇచ్చుకొని గట్టిపడిన మట్టిని కొంచెం లూజ్ చేసుకోవచ్చు. ఏమన్నా పిచ్చి మొక్కలు ఉంటే పీకేసి దాంట్లోనే గుచ్చుకోవచ్చు. ప్రతి ఒక్క మడిలో అలానే చేసుకోవాలి. నాది చాలా చిన్న మిద్దె తోట. నాకు పండ్ల మొక్కలు ఏమీ లేవు, ఒక్క డ్రాగన్ మొక్క తప్పితే అన్నీ నేను వెజిటబుల్సే నాటుకున్నాను. పండ్ల మొక్కలు అంటే ఏదో సంవత్సరానికి ఒక్కసారే ఈల్డ్ ఇస్తాయి కాబట్టి అవే వెజిటబుల్స్ అయితే ప్రతి సంవత్సరం మనకి రెండు మూడు క్రాపులు, రెండు మూడు రకాలు వాటిని పెంచుకోవచ్చని నేను ఎక్కువ వెజిటబుల్స్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాను. ఇది కరివేపాకు మొక్క, ఇది బాగా ఎల్లో కలర్కి వచ్చేసింది. ఈ కుండీలో వేళ్ళన్నీ నిండిపోయినాయి. దీన్ని రీపాటింగ్ చేయాలి. ఇది నాటు గోరుచిక్కుడు, ఇది బాగుంది. ఇది హైబ్రిడ్ గోరుచిక్కుడు. ఈ వర్షాలకి హైబ్రిడ్ గోరుచిక్కుడు ఎప్పుడు ఇలానే ముడుచుకుపోయిద్ది. గోరుచిక్కుడు ఎప్పుడైనా సమ్మర్లో బాగా పెరిగి బాగా కాయలు కాస్తాయి. ఈ సీజన్లో ఇవి ఇలానే ముడుచుకుపోతాయి అని తెలిసి నాకు చూద్దాం నాటుది ఎలా పెరిగిద్దో అని వీటిని నాటాను. నాటు గోరుచిక్కుడు ప్రస్తుతానికి బాగానే ఉంది, కానీ హైబ్రిడ్దే ముడతగా వచ్చింది. ఈ వంగ మొక్కల్లో కూడా నేను మట్టిని కొంచెం లూజ్ చేసి సపోర్ట్ ఇచ్చాను.
ఇవి గోరుచిక్కుడు. శ్రీమాత్రే నమః.